నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని 72వ శివ సప్తాహ మహాయజ్ఞ మహోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఉభయకర్త కావల్రెడ్డి రంగారెడ్డి కుటుంబీకుల ఆధ్వర్యంలో మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, లక్ష పూజ కార్యక్రమాలు ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని 72వ శివ సప్తాహ మహాయజ్ఞ మహోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఉభయకర్త కావల్రెడ్డి రంగారెడ్డి కుటుంబీకుల ఆధ్వర్యంలో మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, లక్ష పూజ కార్యక్రమాలు ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
నేటివ్ ప్లేస్. కానీ ఇక్కడ ఈ శివ సప్తాహం అనేది ఇప్పుడు 72 సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇది అందరు గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ కోడూరు అంటే పాత కోడూరే కదా, మాకు కోడూరు అంటే కొత్త కోడూరు, పాత కోడూరు రెండు కలిపి ఈ పంచాయతీలో వీళ్ళందరి సహకారంతో 72 సంవత్సరాల నుంచి నిరాఘాటంగా జరుగుతున్నది. కరోనా టైంలో కూడా ఎక్కడ ఆగలేదు ఈ సప్తాహం. ఇది మా నాన్నగారు ప్రారంభించింది, ఆయన కీర్తిశేషులు వెంకటరమణ శర్మ గారు ప్రారంభించారు. దీనికి ఈ ఊరికి చాలా పురాతనమైనటువంటి ప్రాశస్త్యం ఉంది. ఇది దుర్వాస మహాముని ప్రతిష్ఠితం అని అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఆ దుర్వాస మహాముని ఏ యుగంలో ప్రతిష్ఠ చేశారో మనకు తెలియదు, అప్పటి నుంచి వస్తున్నది. మన అర్చక స్వాములు మొన్న చెప్పినట్టు విక్రమసింహ మహారాజు పేరు రాసేసి ఇక్కడి నుంచి ఆయన గుడి కట్టాలని చెప్పేసి తర్వాత ఆయన గుడి కట్టించాడని ఇలాంటివి ఉన్నాయి. తర్వాత మా గ్రామ దేవత వచ్చి ముక్కంటమ్మ. ఆ ముక్కంటమ్మ మీద కూడా, ముక్కంటేశ్వరి దేవుని మీద కూడా చాలా మందికి చాలా నమ్మకం ఉంది. ఆమెను గురించి కూడా మేము చాలా చిన్నప్పటి నుంచి చాలా చాలా కథలు విన్నాం. అవి కథలు అంటే పాత అయిపోయినాయి కథలు, అంతకుముందు జరిగినాయో అనుకుంటున్నాం. ఆమె ఈ ఊరినంతటినీ ఒకసారి వరదలు వాగులు వచ్చి ఆమె చెరువులు పొల్లిపోయి గ్రామం అంతా ప్రమాద స్థితిలో ఉంటున్నప్పుడు అందరు శరణు కోరితే ఆమె గుర్రం మీద ఎక్కి చుట్టూరు పహరా కాసిందని చెప్పేసి చెప్పేవాళ్ళు మా చిన్నప్పుడు. అలాంటి ఎంతటి ప్రాశస్త్యం ఉన్న ఊరు ఇది. ఈ ఊర్లో మాకు మా నాన్నగారి సంకల్పం వల్ల ఆయన ఈ ప్రజలందరూ మా నాయనకి ఈ గ్రామ ప్రజలందరికీ మా నాన్నగారి మీద ఎంతో అభిమానం, ఎంతో గౌరవం. ఆ తర్వాత 7 సంవత్సరాలు సప్తాహం, 7 సంవత్సరాలు లక్ష దీపాలు వెలిగించాం. ఆ లక్ష దీపాల గురించి కూడా మీకు చెప్పాను. ఆ లక్ష ఒత్తులు మేము కార్తీక మాసం మా కుటుంబంలోనే మేము అందరం చిన్నపిల్లకాయలు ఉన్నప్పటి నుంచి రాట్నాలు, తకిలీలు అన్నీ పెట్టుకొని ఒత్తు స్వయంగా తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళందరూ మాకు నూనె, తర్వాత ఎన్నో రకాల ప్రమిదలు ఇవన్నీ సహకారాలు చేస్తే వెలిగించేవాళ్ళు. ఆ వీధి కొస దాకా కూడా దీపాలు పోతుండేవి. అది 7 సంవత్సరాలు సప్తాహం 7 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ మా క్రమేపీ ప్రదోషం అని ఇప్పటికి పరంపరను కొనసాగిస్తున్నాం. కాకపోతే 20 లక్షలు కాకుండా ఒక 25,000, 15,000, 30,000 అట్లా ఒత్తులు వెలిగిస్తాం. చుట్టూరు దేవాలయం చుట్టూరు శివరాత్రి రోజు సాయంత్రం చేస్తాం. అది ఈ ఈ ఈ విషయంలో మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఇదిగో ఇలాంటి వాళ్ళందరూ ఈ గ్రామ ప్రజలు, వీళ్ళే కాదు మనకి మన కార్యకర్తలుగా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ మొత్తం A to Z ఒకరని లేదు, అందరూ మాకు బాగా సహకారం ఇస్తున్నారు. ఆ సహకారంతోనే మా నాన్నగారు, మా నాన్నగారి తర్వాత మా పెంతండ్రి గారు, మా పెంతండ్రి గారి తర్వాత మా పెద్దన్న, ఆయన చెన్నైలో డాక్టర్గా ఉన్నాడు, ఆయన గతించిన తర్వాత వీళ్ళందరూ సహకారంతో మేము దాన్ని ఆధ్వర్యం అనడానికి లేదు, వాళ్ళ సహకారంతో మేము కొనసాగిస్తున్నాం.
రోజు కోడూరు పంచాయతీలోని శివాలయం దగ్గర మాది లక్ష పూజ, అంటే లక్ష పూజ సందర్భంగా ఈరోజు ఉభయం చేయించున్నాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇక్కడ ఉభయం చేస్తుంటాం. మాకు స్వాములు అందరూ ఉండి లక్ష పూజ చేస్తుంటాం.